ఇగో నాకు చెప్పకుండా ఏం చెయ్యొద్దు, నిన్నందరూ మోసం చేసిస్తారు, నీకు అసలే ఏమీ తెలియదు అనే భర్తలు, మా ఆయన అడిగి చెప్పాలండి అని పిన్ను దగ్గర నుంచి ఏరోప్లేన్ దాకా కొంటారు, కానీ మా ఆయన అడిగి చెప్పాలండి అనే భార్యలు. ఇది ఈ కాలంలో కొంత విచిత్రంగా లేదు? ఎందుకంటే ఇది పరుగుల కాలం, దీంట్లో ప్రతి డెసిషన్ ఫాస్ట్గా తీసుకోవాల్సి వస్తుంది. అలా అని అడగద్దనో లేదా డిస్కస్ చేయొద్దనో కాదు, కానీ at the same point of time దీని వెనకాల ఉన్న లౌక్యం ఏమిటి అని ఆలోచిస్తే, మా గ్రాండ్ మదర్ ఒక మాట అంటూ ఉండేవారు, డిగ్రీలు చదువులు అన్నీ కూడా నీకు యూనివర్సిటీలు నేర్పచ్చు, కానీ జీవితం ఎలా బతకాలో, జీవితాన్ని బతికే ధైర్యం మాత్రం ఏ కాలేజీ నేర్పదు అని. చాలామంది వాళ్ళ ఒక డెసిషన్ తీసుకోవడానికి ఓనర్షిప్ తీసుకోవట్లేదు. ఆ ఓనర్షిప్ తీసుకోవాలంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం లేకే మనం దాన్ని లౌక్యం అనే ముసుగు వెనకాల దాచేస్తున్నామేమో, లేదా మనం నో అనడానికి మొహమాట పడి కూడా మా ఆయన అడిగి చెప్తానను, మా ఇంట్లో ఒప్పుకోరోయ్ అని చెప్పే మగవాళ్ళు ఇలా ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. మరి మీరేమంటారు?